Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. గీతా ఆర్ట్స్ బ్యానర్లో నాగచైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ సినిమా శుక్రవారం విడుదలైన సందర్భంగా పొదిలి రాఘవేంద్ర ఏసీ థియేటర్లో ఫస్ట్ షో చూసిన ప్రేక్షకులు, అభిమానులు సినిమా బ్లాక్ బస్టర్ అని, నాగచైతన్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అని, సాయి పల్లవి యాక్టింగ్ సూపర్గా ఉందని అన్నారు. రాఘవేంద్ర థియేటర్ మేనేజర్ సుల్తాన్ మాట్లాడుతూ నాగచైతన్య సినిమాకి ఇంత కలెక్షన్స్ రావడం ఇదే మొదటిసారని అన్నారు. సినిమా హిట్ టాక్ అందుకున్న సందర్భంగా థియేటర్ వద్ద అభిమానులు బాణాసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు.
సూపర్గా ఉంది, బాగుంది సినిమా, బాగుంది. అంతా లవ్ స్టోరీ బాగుంది, అంతా కనెక్ట్ అయ్యింది, అంతా కనెక్ట్ అయ్యే లవ్ స్టోరీ, అంతా రియాలిటీగా బాగా చూపించారు. పాకిస్తాన్ నుంచి మనం తప్పించుకునేది అంతా సూపర్గా ఉంది.
సినిమా సూపర్, సినిమా చాలా బాగుంది. నాగ చైతన్య మూవీ కెరీర్ లో the biggest blockbuster movie.
Blockbuster నా సినిమా సూపర్ హిట్. నాగ చైతన్య కెరీర్ లో బెస్ట్ మూవీ. మజిలీ తర్వాత అలాంటి సినిమా రాదనుకున్నా, అలాంటి సినిమా వచ్చింది. సినిమా చాలా బాగుంది, 100% excellent movie. Nandamuri NTR fans అందరూ సపోర్ట్ నాగ చైతన్యకు ఉంటుంది. చాలా బొమ్మ బ్లాక్ బాస్టర్, ఈజీగా 200 కోట్లు కొట్టిద్ది.
నాగ చైతన్య కెరియర్ లో blockbuster,
super hit film. Cinema బాగాలేదంటే మటుకు చెప్పుతో చెప్పుతో కొట్ట చూడండి. అయినా
super hit, super blockbuster. Sai Pallavi, Naga Chaitanya super love story. Cinema మాత్రం blockbuster, heart touching movie.
చాలా రోజుల తర్వాత మా థియేటర్లో నాగ చైతన్య బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చాడు. బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చినందుకు అల్లు అరవింద్ గారికి, నాగ చైతన్యకి, సాయి పల్లవి గారికి అందరు మా థియేటర్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీగా తీశారు మూవీని. ప్రతి ఒక్కరు చిన్న పిల్లగాళ్ళ నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు చూసే మూవీ.
టోటల్గా చెప్పాలంటే నాగ చైతన్య కెరీర్ బెస్ట్ సినిమా ఇది.
లవ్ స్టోరీ ఎలా ఉందన్న?
ఏంటి?
లవ్ స్టోరీ ఎలా ఉంది?
లవ్ స్టోరీ అసలు ఇంకా అది అమేజింగ్ గా చెప్పేది కాదు.
దేశభక్తి అన్నారు కదా, దేశభక్తి
దేశభక్తి ఇంకా అసలు చాలా బాగా చూపించాడు, బాగుంది.
నాగ చైతన్య కెరీర్ లో ఇది మంచి
వేస్ట్ సినిమాల కంటే ఈ మధ్య రీసెంట్గా కొన్ని సినిమాలు వచ్చినాయి, వలగ చిన్నపిల్లలు పెట్టి వలగ డైలాగులు పెట్టేసి ఫ్యామిలీకి అన్కంఫర్ట్గా ఉంది. ఇది అన్ని వర్గాల వాళ్ళు చూడొచ్చు ఈ సినిమా.
Thank you. Naga Chaitanya నా అన్న, నాగ చైతన్య కెరీర్ లో ఇది బెస్ట్ సినిమా మనం.
నాగ చైతన్య the career best అని స్టార్టింగే చెప్పాను కదా.
మూవీ ఎలా అన్నా?
చూసావా? సినిమా బొమ్మ బ్లాక్ బాస్టర్.
నాగ చైతన్య కెరీర్ లో ఇది.
నాగ చైతన్య కెరియర్ లో మజిలీ తర్వాత సినిమా రాదనుకున్నా, దాన్ని మించిన సినిమా వచ్చింది. బుజ్జితల్లి సాంగ్ కానీ, సినిమా కానీ, పాకిస్తాన్ లో ఇండియా గురించి చెప్పే ఎలివేషన్ కానీ, సినిమా బ్లాక్ బాస్టర్ ఎక్సలెంట్. ప్రతి ఒక్కరికి నచ్చింది.
లవ్
సీన్స్ అయితే మైండ్ బ్లోయింగ్.
లవ్
బాగా డీప్ లో లవ్ ఉన్న వాళ్ళు సినిమా వద్దు, చచ్చిపోతారు. సీన్స్ ఉంటాయి, గూస్ బంప్స్. పాకిస్తాన్ లో సీన్స్ ఎక్సలెంట్. అలాంటి సీన్స్ మళ్ళీ మళ్ళీ రావనుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి బుజ్జితల్లి song female version, male version super hit. బొమ్మ బ్లాక్ బాస్టర్. అక్కినేని నాగ చైతన్యకు జై.